మన Multi Champలో ఇవాల్టి special North Indian special instant avakaya. అయితే ఈ ఇన్స్టెంట్ వెజిటేబుల్ ఆవకాయని చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అలాగే చాలా తక్కువ ఐటమ్స్తో తక్కువ టైంలో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. North Indian special instant avakaya కోసం ముందుగా ఇందులో 10 మిరియాలు, అదేవిధంగా పావు టీ స్పూన్ నుండి కొంచెం ఎక్కువ ఇలా మెంతులు తీసుకొని వీటిని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ లైట్గా వేయించుకుందాం. ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు సోంపు. ఓకే, ఈ సోంపు ఫ్లేవర్ అనేది ఈ ఆవకాయకైతే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి. ఓకే, అదేవిధంగా మనకి 1.5 టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ వేయించుకుందాం. చూసారు కదా, ఇవి చక్కగా వేగి మంచి సువాసన కూడా వస్తున్నాయి కదా. ఈ టైంలోనే మనం ఏం చేయాలంటే కాస్తంత వాము, ఓకే, పావు టీ స్పూన్ కంటే ఇంకొంచెం తక్కువే వేసుకుంటున్నానండి. ఓకే, వామ్ ఫ్లేవర్ మరీ ఎక్కువ ఉన్నా బాగుండదు, డామినేటెడ్గా ఉంటుంది కాబట్టి కొంచెం వామ్ వేసుకొని ఇంకాసేపు వేయించేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇంగ్రీడియంట్స్ అన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని, ఓకే, దీన్ని మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కాస్త బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ ఆవకాయ కోసం చూడండి, ఒక్క ముల్లంగి తీసుకొని ఈ విధంగా తరుక్కోండి. చూసారా, ఫింగర్ చిప్స్ లాగా ఈ విధంగా తరిగేసుకోవాలన్నమాట. ఓకే, ఫింగర్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత అదేవిధంగా క్యారెట్స్, అంటే ఒక 2 చిన్న క్యారెట్స్, చిన్న చిన్న క్యారెట్స్ తీసుకున్నాను. అలాగే 3 పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న ముక్క అల్లం తీసుకొని చూసారా ఈ విధంగా పొడుగు పొడుగ్గా అన్నీ వచ్చేసరికి ఫింగర్స్లా ఉండాలి. ఓకే, ఈ విధంగా తరిగేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని 150 గ్రామ్స్ వరకు మస్టర్డ్ ఆయిల్ వేసుకుందాం. ఈ ఆవకాయ కంటే మస్టర్డ్ ఆయిల్, ఎందుకంటే ఇది నార్త్ ఇండియన్ స్టైల్ ఆవకాయ కాబట్టి మస్టర్డ్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనిద్దాం. చూసారు కదా, ఆయిల్ బాగా వేడెక్కి పొగలు వస్తున్నాయి కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ కట్టేసుకోవాలి. కట్టేసుకొని కాస్త, అంటే దాంట్లో ఉన్న ఆవ నూనెలో కాస్త స్పంజెంట్ స్మెల్ ఉంటుంది, ఆ పంజెంట్ స్మెల్ పోవటానికని ఇలా వేడి చేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లారనిద్దాం. చూసారు కదా, పొగ మొత్తం తగ్గిపోయింది కదా, అంటే ఆ వస్తున్న పొగ అంతా తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ముల్లంగి, అదేవిధంగా క్యారెట్, అల్లం తురుము ఈ విధంగా వేసుకొని దీంట్లోనే రుచికి సరిపడంత మనకి ఉప్పు, 1 టీ స్పూన్ వరకు కలోంజీ, అదేనండి నల్ల జీలకర్ర అంటాం కదా, ఓకే, బ్లాక్ క్యూమిన్ సీడ్స్ అంటారు, మీకు సూపర్ మార్కెట్స్లో అయితే దొరుకుతాయి. ఇది స్పెషల్ ఇంగ్రీడియంట్ అనమాట ఆవకాయకి, ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి. వేసిన తర్వాత వీటిని లో ఫ్లేమ్లోనే లైట్గా వేయించుకుందాం.
ఈ విధంగా ఒక 3-4 మినిట్స్ వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ అయితే వేగక్కర్లేదు. ఓకే, ఈ 3-4 మినిట్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా పౌడర్ తయారు చేసుకున్నాం కదా అన్ని ఇంగ్రీడియంట్స్తో, ఆ పొడి అంతటిని వేసేసుకున్నాం. అదేవిధంగా స్టవ్ ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేసుకోండి. 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ చీలికలు ఉన్నాయి కదా, ఆ చీలికలు మొత్తాన్ని వేసుకున్నాం. వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకున్నాం. వీటన్నిటిని అయితే ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత వీటిని చక్కగా బాగా చల్లారనిద్దాం. చూసాక ఫ్రెండ్స్, ఇదంతా కంప్లీట్గా చల్లారిపోయింది కదా. కంప్లీట్గా చల్లారేసరికి చూసారా ఆయిల్ అంతా పట్టేసుకుంది. అదేవిధంగా మసాలా కూడా చక్కగా పట్టుకుంది. ఓకే, ఒకే ఒక్క టీ స్పూన్ వరకు వెనిగర్ వేసుకుందాం. ఓకే, 1 టీ స్పూన్ వరకు వెనిగర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 డేస్ ఊరనిచ్చాక దీన్ని వేడి వేడి అన్నంలోకైనా చపాతీల్లోకైనా సైడ్ డిష్గా సర్వ్ చేసుకుంటేనండి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కంప్లీట్గా ఇది వెజిటేరియన్ అలాగే హెల్దీ కూడా కదా. కాబట్టి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇది 2 రోజులు ఊరబెట్టాలన్నాను కదా, అయితే గాజు జాడీలోకి తీసుకునే ముందు దీంట్లో ఏం చేయండి, కాస్తంత ఇంగువ ఒక్క పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కలిపేసి చక్కగా 2 డేస్ వరకు మనం ఊరనిద్దాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, ఈ వెజిటేబుల్ ఆవకాయ, ఇన్స్టెంట్ ఆవకాయ అనేది చాలా ఈజీగా చిన్న చిన్న చిట్కాలు యూస్ చేసి తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా చిట్కాల్ని ఫాలో అవుతూ వెజిటేబుల్ ఆవకాయని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి.